Super six super hit already hit అయినటువంటి అంశాన్ని దానిని ఒక పండగలాగా చేసుకునేందుకు అనంతపురం జిల్లాలో జనరల్గా ఇతర రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో అనంతపురంలో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ తక్కువ జరిగేది ఏ పార్టీకైనా, కానీ అనంతపురంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే దీంట్లో వాళ్ళు ఇవ్వాలనుకున్నటువంటి మెసేజ్, వాళ్ళు కలిసి వచ్చాం, కలిసి గెలిచాం, కలిసి పనిచేస్తాం, కలిసి ఉంటాం.
భవిష్యత్తులో కూడా
కలిసి ఉంటామంటే భవిష్యత్తే.
ఇంకా
అది వాళ్ళు ఆ మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నారు అనేది సమాచారం. ఇక దానిలో భాగంగా సూపర్ సిక్స్ ఏమేమి ఇంప్లిమెంట్ చేసాము, ఎలా ఉంది అనేది చెప్తూ గతంలో వైసీపీ పాలనలో జరిగిన నష్టాలను కూడా, దానివలన ఎటువంటి సంక్షోభాలను, ఎటువంటి పరిస్థితులను, ఇబ్బందులను ఎదుర్కొన్నాం అనేటువంటి వాటిని కూడా ప్రజలకు తెలియజేసేటువంటి వాటికి వాళ్ళు అడుగులు వేస్తున్నారు.
బైట్స్ ఉన్నాయి సార్ దీనికి సంబంధించి.
ఒకసారి బయట్స్ ఉంటే ప్లే చేయండి.
ఎస్, Bytes please.
Super 6 super hit అవునా కాదా? 15 నెలలు ధైర్యంగా గర్వంగా చెప్తున్నా, సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు, సుపరిపాలనకు పోటీ లేదు. మీరు నన్ను ఆశీర్వదించండి, కొండనైనా సరే బద్దలు చేసే శక్తి మాకు వస్తుంది.
చేస్తున్నటువంటి ఏర్పాట్ల గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులుగా ఇతరులందరూ కూడా, వీరితో పాటు జనసేన మరి బీజేపీ నాయకులు కూడా ఇక్కడే ఉండి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి కడప మహానాడు ఒక అద్భుతం అనుకుంటే, కడప మహానాడు గ్రౌండ్ కి రెట్టింపు స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ సైజు ఉంది. ప్రజలు కలకల్లాడే రకంగా చేయబోతున్నారు. అనంతపురం జిల్లా ఏ రకంగా తమ కృతజ్ఞతని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తుంది అనేటువంటిది ఈ నెల 10వ తారీఖున ప్రజలు చూడబోతున్నారు, రాష్ట్రం చూడబోతా ఉంది. ఇది ఒక కృతజ్ఞతా సభ.
సో ముగ్గురు కలిసి ఈసారి.
అనిల్, ఏంది కూటమి ప్రభుత్వం పండగ చేసుకునేటువంటి ఏర్పాట్లను చేస్తుందా?
సార్, 15 ఏళ్ల లక్ష్యంతో కూడా జతకట్టి ఐక్యంగా ముందుకెళ్తామంటూ ప్రకటించిన కూటమి నేతలు ఘన విజయం సాధించి 15 నెలల పరిపాలన పూర్తి చేసుకున్న తర్వాత అనంతపూర్ వేదికగా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఎప్పుడు అనంతపురం జిల్లా ఉంటుంది సార్. అయితే కూటమికి కూడా ఈసారి అదే స్థాయిలో ఘన విజయం. ఈ జిల్లాలో ఉన్న పార్లమెంటు అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు మొత్తం కూడా కూటమి గత ఎన్నికల్లో కైవసం చేసుకుంది. 1,00,000 కోట్ల రూపాయల సంక్షేమం, వేలాది కోట్ల రూపాయల అభివృద్ధి, 10 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు. వీటన్నిటికీ ముందు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తిన 10 లక్షల కోట్ల అప్పు సార్. దాని నుంచి 15 నెలల్లో ఇందాక నేను చెప్పిన 3 అంశాలు ఏదైతే ఉందో 1,00,000 కోట్ల రూపాయలు సుమారుగా సంక్షేమ రూపంలో ఖర్చు పెట్టారు. 10 కోట్ల అప్పు ఉన్న తర్వాత వేలాది కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు. అదేవిధంగా 10 లక్షల కోట్లకు సంబంధించిన ఒప్పందాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. అంటే కూటమి ఏ విధంగా ఘన విజయం సాధించింది, ప్రజల మనసు గెలిచిందని చెప్పడానికి ఇవే ఒక నాంది అని చెప్పాలి. అయితే అనంతపురం జిల్లా ఖచ్చితంగా కంచుకోటగా ఉన్న జిల్లా నుంచి రాష్ట్ర ప్రజల మొత్తానికి ఉత్తర కోస్తా జిల్లాల మీదుగా ఉత్తరాంధ్ర వరకు రాయలసీమ జిల్లాలతో కలుపుకొని ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాల అమలవుతున్న తీరు, ప్రభుత్వం సాధించినటువంటి ఫలితాలు, రాబోయే రోజుల్లో తీసుకోబోతున్న చర్యలు. ఇంకొక చిన్న విషయం చెప్పాలి సార్, భారతదేశ చరిత్రలో సంక్షేమానికి ప్రతి రాష్ట్రంలో కూడా పరిమితులు ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సిటిజన్ అయితే చాలు, కొన్ని పథకాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో ఉచిత బస్సు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళ అయితే చాలు, వారు ప్రభుత్వ ఉద్యోగ లేకపోతే ఆదాయంలో రెట్టింపు ఉన్నవారా, ఇలా ఎవరు తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఉచిత బస్సులో ప్రయాణించేలాగా పథకాన్ని అమలు చేశారు.
ఓకే
దీనితో పాటు ఇప్పుడు సంజీవని పేరుతో ఆరోగ్య భద్రత కోసం చేసుకురాబోతున్నటువంటి 25 లక్షల బీమా పథకం కూడా ఖచ్చితంగా ఈ దేశంలో ఒక రోల్ మోడల్ కాబోతా ఉంది. ఒకవైపు సంక్షేమానికి సంబంధించి పెద్దపీట వేస్తూనే మరొక వైపు భవిష్యత్తు ఏదైతే ఉందో యువతకు అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత పైన దృష్టి పెట్టి 10 లక్షల కోట్ల ఒప్పందాలు చేసుకోవడంతో పాటు గుంతల రోడ్ల నుంచి నేషనల్ హైవేల లాగా రోడ్లు తయారు చేసుకొని మళ్ళీ వాహనాలు పరిగెత్తే పరిస్థితికి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తీరు. ఇలా ఈ కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మిత్రబంధంతో ఏదైతే డబుల్ ఇంజన్ జోడీ, డబుల్ ఇంజన్ సర్కార్ అటు రాష్ట్రం కేంద్రంలో సాధించిన ప్రగతిని రాష్ట్ర ప్రజలకు వివరించి రాబోయే 15 ఏళ్ల ఏదైతే ఉండాలి, ఐక్యంగా కొనసాగాలని పదే పదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం గురించి చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి సార్. దాని లక్ష్యానికి 15 నెలల పరిపాలన పూర్తి చేసుకొని అనంతపురం జిల్లా వేదికగా, అనంతపురం టౌన్ గడ్డ వేదికగా కూడా లక్షలాది మంది సమక్షంలో భారీ బహిరంగ సభకు సూపర్ సిక్స్ సక్సెస్ పేరుతో కూడా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది సార్.
ఓకే అనిల్, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఎవరు అనిల్, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఎవరు లీడ్ చేస్తా ఉన్నారు?
టీడీపీ పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంది. జనసేన అదేవిధంగా మిత్రపక్షాలుగా ఉన్నటువంటి బీజేపీ నాయకత్వాన్ని కూడా కలిపి ఒక్కొక్క టీములుగా ఏర్పాటు చేసుకున్నారు సార్. ప్రధానంగా టీడీపీకి సంబంధించిన కీలక నేతలు కిలారి రాజేష్ ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తి స్థాయి పర్యవేక్షణ చేస్తూ కూడా మిగిలిన టీముల వారుగా బీదా రవిచంద్ర కావచ్చు, కోవెలమూడి రవీంద్ర జోన్ 5కు సంబంధించి టీడీపీ ఇన్ఛార్జిగా ఆయన ఉన్నారు, ఆయన కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, పులివర్తి నాని, ఇంకా అనేక మంది. ఇటు నిన్న పల్లా శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ బాధ్యత చూస్తూ ఆయన నాయకత్వం, ఆయన సలహాల సూచనల మేరకు కూడా ఏర్పాట్లన్నీ శరవేగంగా జరుపుకుంటూ ముందుకెళ్తా ఉంది. దాదాపు 5 లక్షల వరకు వస్తారని ఒక అంచనా. ఎందుకంటే ఇటీవల కడప జిల్లాలో జరిగినటువంటి మహానాడును తెలుగుదేశం పార్టీ ఎంత ఘన విజయంగా పూర్తి చేసుకుందో అంతకు రెట్టించిన ఉత్సాహంతో తనకు అనుకూలమైన ప్రాంతం, తమకు అనుకూలంగా ఉండేటటువంటి ఓటర్లు, అదేవిధంగా అభిమానం ఉన్నటువంటి క్యాడరు ఏదైతే ఉందో Anantapuram జిల్లా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి కంచుకోట కాబట్టి ఇక్కడ అంతకు రెట్టించి కడప కంటే ఎక్కువగా వస్తారు పార్టీ క్యాడరు నాయకత్వాన్ని కూడా అంచనా వేస్తున్నారు.
Okay, right
మూడు పార్టీల కలయికతో ఒక సూపర్ హిట్ సభగా రాష్ట్ర చరిత్రలో నిలిచేలాగా కూడా కూటమి శ్రీకారం చుట్టింది sir.
right Anil, right, thank you.